లక్షలు లోన్ తీసుకున్నాం. మిగతా డబ్బులు మనం సొసైటీ ద్వారా ప్యాడీ బిజినెస్ చేసి వచ్చిన లాభాలతోటి మనము సొసైటీని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రాంతానికి ఈ దానికి రావడం జరిగింది. మరి ఇది కూడా ఎలాగా అనేది మీ అందరికీ తెలుసు. అప్పుడు కూడా మా చుట్టాలైనటువంటి చిల్కమారి పెద్దలు సహకరించడం వల్ల వాళ్ళతో ఒప్పందం చేసుకొని మరి దాన్ని కూడా నేను సొసైటీకి రిజిస్ట్రేషన్ చేయించి మరి ఈ బిల్డింగ్ ఇది కూడా శిథిలావస్థలో ఉంటే దీన్ని కూడా రిపేర్ చేసి మనకున్న భూమిని చుట్టూ ఫినిషింగ్ చేసి మరి బ్యాంకు లేకుండే బ్యాంకును తేవడం జరిగింది. మరి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ మరి మనం అది దీనికి కూడా 27 లక్షలు ఒకసారి, 27 లక్షలు ఒకసారి, 54 లక్షలు బ్యాంకు నుంచి తీసుకొని ఆ ల్యాండ్ వాళ్ళకు 3 లక్షలు ఇచ్చిండు. మరి 24 లక్షలు ఈయన తిన్నాడు అనే దాని మీద ఒక అప్లికేషన్ నా మీద పెట్టడం జరిగింది. దాని మీద కూడా ఆర్డీఓ ఎంక్వైరీ చేశారు. తర్వాత అది డీసీఓ గారు ఎంక్వైరీ చేశారు. టోటల్ రిపోర్ట్ ఇచ్చారు, నీళ్లు రిపోర్టు, ఎలాంటి అవకతవకలు జరగలేదు, మరి ఇదంతా ఓకే అని చెప్పి ఇచ్చారు. మరి ఇంకొకటి పెట్రోల్ పంపులో 28 లక్షల కుంభకోణము చైర్మన్ గారు అని చెప్పారు. మరి అది కూడా నేను ఆ రోజు చెప్పినాను. ఓన్లీ నేను తీసుకునేదే 22 కుంభకోణం ఎట్లా జరుగుతుంది, ఇది తప్పు అన్న దాని మీద కూడా ఎంక్వైరీ చేశారు. అందులో కూడా ఎలాంటి అవకతవకలు జరగలేదని రిపోర్ట్ ఇచ్చారు. టోటల్ రిపోర్ట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. మరియు పెట్రోల్ పంపులో అవకతవకలు అన్నారు. సరే, మనము 2019 పాత పీరియడ్లోనే పెట్రోల్ పంప్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. సెకండ్ టర్మ్లో నేను 20లో దాన్ని వర్క్ చేస్తూ 20 మనది ఏముండే అంటే 8 రూపాయలు డిఫరెన్స్ ఉండే ఆ డీలర్ రేటు మన రేటు, రైతులు నష్టపోతారని చెప్పి దాన్ని ఆపడం జరిగింది. మళ్ళీ పర్మిషన్ వచ్చిన తర్వాత దాన్ని ఒక 5-6 ట్యాంకులు కట్టి సెల్ చేయడం జరిగింది. అందులో కొంచెం ఆవిరి అయింది. మరియు మన ట్యాంకర్కు ఒక 5 నుంచి 8 వేల నష్టం జరిగింది. అది నేను ఒక 3 ట్యాంకుల దాకా నాకు ఏర్పడలేదు. సరే, ఆ 3 ట్యాంకులకు మా సెక్రటరీ గారు రైతు దగ్గర కూడా ఒక 100 రూపాయలు తీసుకున్నా అని ఆ రైతు కూడా నాకు అనలేడు, నేను ఏ రైతును కూడా ఆశించలేను. కాబట్టి నా మీద అవినీతి ఆరోపణలు పెట్టి మంచిగా నడిచే సొసైటీని మరి వాళ్ళ ఏ పరిస్థితికి తెచ్చిరో 9 నెలల నుంచి ఒక లోన్ ఇవ్వలేని పరిస్థితి. మరి అలా నా మీద అభియోగాలు నేర్పుతూ మరి నా మీద ఒక 21 lakhs report society secretary and chairman గారు అవినీతికి పాల్పడ్డారని చెప్పారు. నేను ఓపెన్గా చెప్తున్నా, 2016లో టేక్మాల్ టౌన్లో 27 ల్యాక్స్ పెట్టి కట్టాను. టోటల్ ఎంబీలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, ఎస్టిమేషన్లు ఉన్నాయి. వీళ్ళు 2017 నుంచి నా మీద ఎంక్వైరీ పెట్టారు. మరి 10 ఏళ్ళ కట్టిన బిల్డింగ్ పైసలు నేను 10 ఏళ్ళు తీసుకున్నాను. ఆ బిల్డింగ్ పైసలను ఈ బిల్డింగ్లో తీసుకున్నట్టు వీళ్ళు ఎక్స్ట్రా తీసుకున్నామని చెప్పి 11,50,000 ట్రాన్సాక్షన్లో యశ్వంత్ రెడ్డి గారు తీసుకున్నారని నాకు ఎంక్వైరీ రిపోర్ట్లో తేలింది. నా దగ్గర ఆల్రెడీ ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, టోటల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, టోటల్ ఎంబీలు ఉన్నాయి, టోటల్గా నేను ఎంత వర్క్ చేసినా అంత తీసుకున్న కాగితాలు ఉన్నాయి. ఇవి ఏ ఆఫీసర్కైనా మేము చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా అవినీతి నేను జరగలేదు. మరి నేను 2018 మార్చిలో నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే 2017లో తీసుకున్న బిల్డింగ్ పైసలు మరి ఇళ్ళకి ఎట్లా వస్తాయి? నేను 2003 నెల 2018లో రిజిస్ట్రేషన్ చేసుకొని 27 లక్షల శాంక్షన్ అక్టోబర్లో తెచ్చుకొని 2018 అక్టోబర్లో వర్క్ స్టార్ట్ చేసిన, 2019 వరకు క్లోజ్ చేసిన నేను. మరి అన్నప్పుడు 2016లో కట్టిన బిల్డింగ్ పైసలు ఇల్లు ఎట్లా తీసుకున్నట్టు అవుతుంది? కాబట్టి నేను ఏ ఆఫీసర్కైనా ఎక్కడైనా నేను వాళ్ళకు నేను రికార్డు ప్రకారం నేను ఎక్కడ తప్పు చేయలేనని నిరూపిస్తా. నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. మరి ఆ ఎంక్వైరీ మీదనే జనరల్ బాడీ పెట్టి మీరు ప్రజలకు చెప్పాలి, మీ మీద వచ్చిన అభియోగాల మీద ప్రజలకు వివరించాలని నాకు మీడికి ఫోన్ చేసారు. కాబట్టి నేను ఇవాళ మహాజన సభ పెట్టడం జరిగింది. మరియు షేర్ అమౌంట్ ఒకటి 4 ల్యాక్స్ చిల్లర అని చెప్పి ఒకటి పెట్టారు. మరి షేర్ అమౌంట్కు నాకు ఇప్పటి వరకు కూడా ఏ రైతు నా దగ్గర రూపాయి ఎక్కువ పట్టుకున్నారని తేలేరు. మరి ఆ షేర్ అమౌంట్లో కూడా ఎలాంటి తేడా లేదు. ఏ రైతు కూడా కంప్లైంట్ ఇవ్వలేరు. ఏ రైతు కూడా నా షేర్ అమౌంట్ 10,000 పట్టుకునేది 12,000 పట్టుకునేది 5,000 ఎక్కువ తీసుకున్నాడు ఏ రైతు కూడా నాకు కంప్లైంట్ ఇవ్వలేడు, నా దృష్టికి రాలేదు. మరి మేము ఇప్పటి వరకు అయితే నేను ఎక్కడ అవకతవకలకు పాల్పడలేను. మరియు నా మీద కక్ష సాధింపుతోటి నన్ను దించాలని, సొసైటీ చైర్మన్గా దించాలనే ఉద్దేశంతో అవిశ్వాసం పెట్టి మరి అండ్ల వీగిపోయి డీసీఓ గారితో ఎంక్వైరీ అంటే 11 నుంచి 1 గంట వరకు అది అవిశ్వాసం నెగ్గ చేసుకోవాలి. అలాంటిది ఆమెను భయభ్రాంతులను చేసి కాగితాలు చింపేసి 5 గంటల దాకా ఎక్స్టెన్షన్ చేసుకొని మళ్ళీ తెల్లారి పెట్టించి మళ్ళీ తెల్లారి దాన్ని వాళ్ళు మేము రాలేకపోతున్నామని క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ నా మీద కుంభకోణాలు పెట్టి డీసీఓతో ఎంక్వైరీ చేయించి మరి అది కాదని మరి ఆర్డీఓతో ఎంక్వైరీ చేయించి అది కాదని డీసీఓతో ఎంక్వైరీ చేయించి ఇవన్నీ ఎంక్వైరీ పెట్టించి రకరకాల ఇబ్బందులు పెట్టి ఫైనల్గా నాకు ఒక సెక్రటరీని మార్చి మరి సస్పెండ్ చేసి ఇంకో సెక్రటరీకి ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. నేను పోయి చెప్పిన ఆ సెక్రటరీ, నాకు ఎల్లుండి నా మ్యారేజ్ డే ఉంది బాబు, ఒక 2 డేస్ టైం ఇవ్వు, నేను వచ్చి నీకు సెక్రటరీ అంటే లేదు నువ్వు ఇవాళ రావాలని అధికారులతో నాకు ఒత్తిడి తెప్పించి నన్ను మరీ పిలిపించుకొని మీటింగ్ పెట్టించుకొని తీర్మానం చేయించుకొని మరి నా మీద కూడా దాడి చేసి నన్ను ఎలా చేశారో మీ అందరికీ తెలుసు.
మరి భయభ్రాంతులను చేసి నన్ను కొట్టి మరి ఇది పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు వాళ్ళు. మరి ఇది ఏ రకంగా కరెక్ట్? ప్రజలు మీరు నిర్ణయించాలి. మరి నేను ఏ తప్పు చేసినా మీకు ఆ రోజు చెప్పినా, ఈ రోజు చెప్తున్నా, రేపైనా నేను తప్పు చేస్తే దేనికైనా సిద్ధంగా ఉన్నా అని చెప్పుకుంటూ మరి మీరందరూ కూడా నాకు సహకరించిన నా పాత డైరెక్టర్ అందరికీ పేరు పేరున, మా వైస్ చైర్మన్ అమ్మగారికి, మరి అప్పుడు కూడా నేను ఏడేళ్ళు చేసిన ఏ ఒక్క రోజు కూడా నాకు ఒక డైరెక్టర్ తోటి ఇలాంటి ప్రాబ్లం రాలేదు. మరి ఈ డైరెక్టర్లు ఉన్నప్పుడు కూడా మళ్ళీ 1,47,00,000 నాబార్డు నిధులు తెస్తే ఒక వేబిల్ చేద్దాము, ఇంకో 4 షటర్లు కడదాము, ఒక పెద్ద గోదాం కడదాము, ఒక 1000 మెట్రిక్ టన్నులదో 2000 మెట్రిక్ టన్నులదో అని శాంక్షన్ తెచ్చి ఓపెన్ చేసి మరి దాన్ని చేద్దామంటే కూడా నన్ను సాగనీయలేక దాంట్లో నన్ను ఏదో రకంగా మేమే కట్టుకుంటామంటే సరే మీరే కట్టుకోరంటే కూడా వాళ్ళు కట్టలేక నన్ను కట్టియలేక 1,47,00,000 నాబార్డు నిధులను కూడా మరి ఇవాళ రిటర్న్ పెట్టేట్టు చేసి మరి మీరంతా మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వాడిని. మరి నేను నిజంగా తప్పు చేస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నా కాబట్టి ఇప్పుడున్న మీ అందరి ఆశీర్వాదంతో నేను ప్రతి ఒక్కదానికి కూడా నేను ప్రూవ్ చేస్తే సిద్ధంగా ఉన్నా. మరియు మీ అందరి సహాయ సహకారాలు ఎక్స్టెన్షన్ మొదలే 6 నెలలు, మరి ఇంకో 6 నెలలు ఎక్స్టెన్షన్ వచ్చింది కాబట్టి ఈయన ఎలాగైనా 6 నెలలు ఉంచొద్దనే దాని మీద కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. మరి నేను కూడా వివరణ ఇచ్చిన. మరి వాళ్ళకు కూడా మరి వాళ్ళు కూడా నా మీద 12 ఏళ్ళు మీ సోపతి చేసిన 2009 దామోదర్ గెలిచినప్పటి నుంచి డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి 2014, 2018 మరి మీ పార్టీలోనే ఉంటి, మీకే 12 ఏళ్ళు మీ సోపతి ఉంటి, మరి నా గుణం గుర్తుపట్టలేదా? నా గుణం మీకు తెలియదా? నేను పార్టీతోటి నష్టపోయినా లాభపడ్డానా మీకు తెలియదా? మరి ఈ రోజు నేను పార్టీ మానేటాకల్లా నన్ను అవినీతి పరుడు అనడము ఇది ఏ రకంగా కరెక్ట్? మరి ఇది మీకే తెలియాలి. ఇప్పటికైనా రైతులు చాలా నష్టపోయారు. 9 నెలల నుంచి ఒక లోన్ ఇవ్వలేని పరిస్థితి. మొన్న 47 మందికి మన క్రాప్ లోన్ మాపైతే కూడా రెన్యువల్ చేయలేని పరిస్థితి. ఈ మార్చి 31 వరకు 51% రాకపోతే నెక్స్ట్ ఇయర్ మనకు ఒక 100 రూపాయలు కూడా హెడ్ ఆఫీస్ నుంచి రాలేని పరిస్థితి. ఇప్పటికైనా నా మీద కక్ష సాధింపు చర్యలు బంద్ చేసుకొని రైతులకు ఉపయోగపడి సహకరించాల్సిందిగా ప్రతి ఒక్క టేక్మాల్ నాయకులను, ఏ పార్టీలో ఉన్న నాయకులైనా నాకు సహకరించి రైతులకు ఉపయోగపడే విధంగా మీరు నాకు సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరి ఈరోజు మీ అందరూ మహాజన సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్క రైతుకు పార్టీకి సంబంధం లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఆఫీసర్ కూడా వస్తాము, మీకు వివరణ అడుగుతాంటే నేను అవన్నీ తీసుకొని వచ్చిన. ఆయన ఏదన్నా అడిగితే అన్ని ఏది అడిగినా సమాధానం చెప్దామని తీసుకొని వచ్చిన. ఆఫీసర్ కూడా రాలేదు. మనం జనరల్ బాడీ పెట్టాలి కాబట్టి పెట్టవలసి వచ్చింది. రేపు ఇంకే ఆఫీసర్ ఎంక్వైరీకి వచ్చినా ఎవరికైనా నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఎక్కడైనా తప్పు చేస్తే ఆ తప్పుకు ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నా. మీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ, నాపై ప్రేమతో వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. వాళ్ళు డైరెక్టర్లు దాన్ని ఒప్పుకుంటలేరు కాబట్టి దాన్ని కూడా అంశంలో పొందుపరుస్తూ, మరి ఏ దానికైనా తప్పు చేస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నానని కోరుకుంటూ, మీ అందరూ ఆ ఆమోదాల మీద సంతకాలు పెట్టి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
నాతోటి మాజీ డైరెక్టర్లకు, ప్రజెంట్ ఉన్న డైరెక్టర్లకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మాజీ వైస్ చైర్మన్ గారికి హృదయపూర్వక నమస్కారం. నా పేరు గోవిందాచారి. ఇంచుమించు నేను నిమ్మ రమేష్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి 14 సంవత్సరాల డైరెక్టర్. అవిశ్వాసం అంటే అప్పుడు కూడా జరిగింది. దోపిడీ, ఇప్పుడు ఈయన దోసుకున్నాడు అని చెప్పేసి చైర్మన్ యశ్వంత్ రెడ్డి మీద అంటే ఇది ఒక భూత్ బంగ్లా. అప్పుడు ఇలా రావాలంటే భయపడుతుంది. మేమందరం సహకరించి చైర్మన్కు మద్దతుగా గట్టిగా ఉంటే ఇలా ఈ గోడలను ఇది చేయడం అయింది, రిపేరింగ్ చేయడం అయింది, చుట్టూరుగా కంచె ఏర్పాటైంది, ఊర్లో ఉన్న సొసైటీ బిల్డింగ్ రిపేరింగ్ చేయడం అయింది. ఇవన్నిటికీ ఒక దగ్గర కూర్చుని మాట్లాడుకొని ఇన్ని అమౌంట్ కావాలి, ఇన్ని కావాలి అని చెప్పేసి మేమందరం సహకరించినాం. ఆఫీసర్ కూడా సహకరించారు. అప్పుడు ఉన్న టైం congress పీరియడే, అప్పుడు ఉన్నది దామోదర్ సాబే. ఆ టైంలో చైర్మన్ అయ్యిండు congress ఉండే, మళ్ళీ తర్వాత టీఆర్ఎస్లో సర్పంచ్ అయ్యిండు. అప్పుడున్న డైరెక్టర్లు congressలో ఉన్నారు, అప్పుడున్న టీము వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అప్పుడేమో రైట్ అయింది ఈయన చైర్మన్ యశ్వంత్ రెడ్డి, అప్పుడేమో దేవుడు అయింది. ఇప్పుడు వాళ్ళకు ఈ తక్కువ టైంలో దయ్యం అవుతుంది. పరిస్థితి ఏమొస్తుంది ఇప్పుడు? వీళ్ళు అయినా ఇప్పుడు 5 సంవత్సరాలు దాటింది ఇప్పుడున్న డైరెక్టర్లు. వీళ్ళు ఒక వర్క్ చేసినామని చెప్పమనండి. 1,22,00,000 రూపాయలు వాపసు పంపించారు. ఏంది అంటే ఇది చేద్దామని చెప్పిస్తున్న మీటింగ్ పెడితే ఎవరికన్నా పయ్యకు మాకేమన్నా ఇయ్యు అట్లా అనుకుంటా మేము ఈరోజు సంపాదిస్తుంటాం. ఆయన ముంగట పెట్టి మేము కూడా లక్షలు సంపాదిస్తుంటాం. మేము అటువంటి చేయలే. మరి అదే ఇప్పుడు మండలంలో ఉన్న రైతులకు న్యాయం జరగాలి. దునియా పోల్ట్రీ ఫామ్లు ఇచ్చినాం, ట్రాక్టర్లు ఇచ్చినాం.
రాష్ట్రంలో మనది ఒక్కటే సొసైటీ నడిచేది.
ఉమ్మడి రాష్ట్రంలో సొసైటీ ఒక గొప్ప తీసుకోవడం.
గోవింద్ గారి పాత డైరెక్టర్ల సహకారంతో మరి వీళ్ళు పౌల్ట్రీ ఫామ్ అంటే నేను యాదమరిచిన ఇంచుమించు 37 లక్షల సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీని స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ పెట్టి DCO office Sangareddy నుంచి పెట్టి 37 లక్షల సబ్సిడీ తెచ్చిన ఏకైక సొసైటీ టేక్ మాల్.
సొసైటీ మనదే.
అందులో మల్లేశం ఉన్న ఇప్పుడు ప్రతి ఉన్న ప్రజెంట్ మల్లేశం ఉన్న డైరెక్టర్ కూడా 3,70,000 సబ్సిడీ తెచ్చినాడు. రమేష్ గారికి 6,70,000, కిషోర్ మా తమ్ముడు కిషోర్ గారికి ఇంచుమించు 8.5 లక్షలు, సుభాష్ గౌడ్ 5.5 లక్షలేమో, రమేష్ అది ఒక మొత్తంలో 37 లక్షల సబ్సిడీ తెచ్చిన మా పీరియడ్లో. జిల్లాలో కూడా ఎక్కడ రాలేదు అంత పెద్ద సబ్సిడీ. మరి ఆ రకంగా రైతులకు సేవ చేసుకుంటూ పోయినాము. మరి అది వాళ్ళు సహకరించారు కాబట్టి నేను చేయగలిగాను.
ఇకపోతే మాజీ చైర్మన్ రమేష్ ఉండే, అప్పుడు కూడా అవిశ్వాసం పెట్టిన 10 మంది డైరెక్టర్లు నేను తొలగిపోయినా. అప్పుడున్న రికార్డు కూడా తీద్దాం. ఇప్పుడు ఎవరైతే congress నాయకులు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆ చైర్మనే, మాజీ చైర్మన్ ఇప్పుడు అధ్యక్షుడు, ఆయనకే నేను సవాల్ విసురుతున్నా, నీ టర్మ్ది లెక్కలు తీద్దాం. ఇప్పుడు మా టర్మ్ది ఇప్పుడున్న డైరెక్టర్లు అడుగుతున్నారు. మా టర్మ్లో మేము ఆల్రెడీ అవార్డు తీసుకున్నాం, వాళ్ళకి తెలియదు ఆఫీసర్లకు. ఇప్పుడున్న ఈ డైరెక్టర్ ఏం చేసిర్రు మరి? ఇది తీద్దామా లేకపోతే నీది కూడా తీద్దామా? మాట్లాడదాం, ఎవరన్నా ఉంటే రమ్మని అని చెప్పేసి వేదిక సాక్షిగా కోరుతున్నా. నేనున్నా నీ టర్మ్లో నేను ఒక డైరెక్టర్ను అడుగుతున్నాను. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అన్నిటికంటే వీళ్ళందరూ ఒకటి మాత్రం జ్ఞాపకం మర్చేది, ఈ అన్నిటికీ మొట్టమొదటి ఫౌండర్ మాత్రం నేను పురుషోత్తం పంతులు గారిని మాత్రం మొట్టమొదటి యాడ్ చేస్తాను. అయితే ఈ అన్నిటికీ మూల పురుషుడు ఆయననే. కానీ తర్వాత మాత్రం వీటిని అభివృద్ధి పథంలో తెచ్చేది మాత్రం మేము ఉన్నటువంటి డైరెక్టర్ బాడీ. మొట్టమొదటి అందరం జ్ఞాపకం చేయాల్సింది ఎవరికి? పురుషోత్తం పంతులు. ఎప్పుడు కానీ ఈ సొసైటీలో పెద్ద ఫోటో పురుషోత్తం పంతులదే ఉండాలి ఎక్కడ పెట్టాలి. ఈ 2 నిమిషాలు నాకు మాట్లాడుతందుకు సమయం ఇచ్చినటువంటి మీ రైతులందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు ముగిస్తున్నాను.
సభాధ్యక్షులు రెండోసారి చైర్మన్ అయినటువంటి యశ్వంత్ రెడ్డి గారికి, మా పాలకవర్గం వారికి, కొత్త పాలకవర్గము, పాత పాలకవర్గము, వచ్చినటువంటి పెద్దలు, యువకులు, ఎక్స్ జెడ్పీటీసీ ముక్తారన్న గారికి, వీరన్న గారికి, అధ్యక్షులు సలీమన్న గారికి, అడివ పటేల్ గారికి, రవి గారికి, రమేష్ గారికి, అందరికీ నా యొక్క రైతులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇదంతా ఏం జరిగింది, ఎటుపోతుంది అనేది ప్రతి ఒక్క రైతుకు తెలుసు.
ఆయనకు రెండో పరిహారము కూడా చైర్మన్ అయిండు అని జీర్ణించుకోలేక వాళ్ళు ఒక కుట్ర పన్నుడు, అది ఒక దురుద్దేశము. ఆయన ఎటువంటి ఆరోపణలకు చిక్కకచ్చిందని చెప్పి కక్ష సాధింపులకు రాజకీయంగా మీరున్నారు, మేమున్నాము. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు న్యాయంతో పనిచేయాలి తప్ప భౌతిక దాడులకు దాడుపడకూడదని నా యొక్క విన్నపము. ఆ దాడులకు ఎవరు భయపడరు. ఆయనను ప్రత్యేకంగా నాకు ఒక సమయం ఉన్నది, నాకు ఒక వివాహం అది ఒక డేట్ ఉందని చెప్తే కూడా ఆయన మరీ విసిగించి అధికారులతో ఒత్తిడించి ఆయన పిలిపించి మరీ దారుణంగా ఆయన మీద దాడి చేసుడు మాకు చాలా బాధాకరం ఉన్నది. మరి మీరు ఎక్కడన్నా చూడండి, ఈ టేక్మాల్లో ఉన్నంత సొసైటీ డెవలప్మెంట్ ఎక్కడన్నా జరిగిందా? మేము ఉత్తమ అవార్డు తీసుకున్నాము ఎస్పీ తోటి, కలెక్టర్ తోటి. ఇప్పుడున్న పాలవర్గం కూడా నేను చిన్నగా చేస్తలేను. వాళ్ళ సంతకాలు చేసుకొని ఏం చేసిండో ఒకసారి మాకు విన్నవిస్తే మాకు అర్థమవుతుంది. మీ సంతకాలు తీసుకొని ఏ బిల్డింగ్ కట్టిండు, ఎంత అభివృద్ధి చేసిండు, మేము చేసినంతా మేమే. దయచేసి ఆయన టైగర్ యశ్వంత్ రెడ్డి ఈ యొక్క సొసైటీ టైగర్ అని నేను చెప్పక తప్పదు. ఎట్లా తప్పదంటే వేరేటోళ్లకు పని చేయడానికి విధానం తెలియదు. ముంగట ఉంటే ఎనుకుండదు, ఎనుకుంటే ముంగట ఉండదు. ఆయన ఆలోచనతోటి ఇంకోటి కూడా చెప్పడం మర్చిపోయినా, దీనికి తోడు మరి మాజీ మన సస్పెండ్ అయినటువంటి సిఓ ఆయన మన ఆర్డర్ వచ్చింది, కానీ వేణుగోపాల్ సార్కు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన సలహా కూడా మేలు. ఆయన సలహాతోటి తిన ధైర్యంతో మరి టేక్మాల్ మండలం ఇంత అభివృద్ధి చేసిందంటే చాలా గొప్పదమైన విషయము. ప్రతి ఒక్క రైతులు ఎవ్వరికి కూడా ఆయన మీద అభియోగం లేదు. మీకే ఎందుకు ఇంతగానము కుట్ర ఉన్నదని నాకు అర్థమైతే లేదు. చాలా సంతోషపడతారు. ఇంత ఇంత సొసైటీ అయిందంటే రేవోడోళ్ళు కానీ, అల్లదుర్గపోళ్ళు కానీ, పుల్కాలోళ్ళు కానీ, అందోళనలు కానీ నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మీ చైర్మన్ ఇంత చేస్తే ఇంత ఏందా ఇది అని చెప్పి మందే ఆశ్చర్యపోతారు. సరే, మీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నా. రాజకీయ నీతి అనేది దాడులకు పడబడే నీతి కాదు. ఏదన్నా ఉంటే మీకు రాజకీయ పరంగా సస్పెండ్ చేయండి, పాలక వర్గం సస్పెండ్ చేయండి, మీరు ముందుకు రండి, ఏమైనా పని చేయండి. అది లేదు. అది మీరు బంద్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ నాకు చిన్న ఉపన్యాసంలో ముగిస్తూ.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అంటే మనకి ఎక్కడో ఉండే ఆఫీస్ ఎక్కడో ఉండే, మేము మరి మాకు తెలిసినప్పుడు కూడా మేము పల్వంచ పోయి సంతకాలు పెట్టించుకొచ్చేది ఆఫీస్ లేకుండా టేక్మాల్లో. అలాంటిది ఈరోజు టేక్మాల్లో ఒక హెడ్ ఆఫీస్ కానీ, ఆ గోడౌన్ కానీ, మరి ఈ గోడౌన్ కానీ, మరి బ్యాంకు, మరి తరతర షటర్లు ఇంకా ఎంతో అభివృద్ధి ప్రతంలో నడిపిస్తున్నందున రెండోసారి గెలిచినాక కూడా మేము వద్దు, ఆయనకు వద్దు సార్, మాకు ఇవ్వండి, మేము ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిండు, మేము టీఆర్ఎస్ వాళ్ళము, మాకు ఇవ్వండి అని మేము చాలా బలవంతం చేసినా కూడా ఎమ్మెల్యే గారు ఈ అభివృద్ధిని చూసి ఆయనకే కట్టబెట్టడం జరిగింది పదవి. ఆ పదవి కాసపడకుండా మేము పదవి కాసపడకుండా అభివృద్ధికే మేము అభివృద్ధి వైపే చూపి ఆయన ఎన్నుకోవడం జరిగింది కాంగ్రెస్ నుంచి వచ్చినా కూడా. కానీ ఈనాడు అలాంటి కాంగ్రెస్ వాళ్ళే ఆ పదవులకు ఆశపడి దీనిని సర్వనాశనం చేయడానికి పూనుకున్నారు. ఆ నాశనాన్ని మీ ద్వారా దాన్ని ఎవరు న్యాయం వైపున్నారో ఎవరు అన్యాయం వైపున్నారో మీ రైతులే ఎన్నుకొని మీ రైతులే మళ్ళీ దీన్ని పునర్నిర్మించాలని, దీని నిర్మాణం ఇది ఉండాలంటే మళ్ళీ రైతుల చేతిలో ఉందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
సభకు విచ్చేసినటువంటి రైతులందరి పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేడు పార్టీలు ముఖ్యం కాదు, మనకు అభివృద్ధి ముఖ్యం. అలాంటి నాయకుడు కావాలి మనకు. ఆనాడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా అయింది ఒక్కసారి నెమ్మది చేసుకుంటే ఈరోజు 100కు 100% మన చైర్మన్కు 100% మార్కులు వేయాల్సిందని మీకు అందరికీ సవినయంగా మనవి. ఏది ఏమైనా ఇప్పటికీ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. మన కళ్ళ ముందు ఆ గోదాం కానీ ఇప్పుడు ఇంతకుముందు చైర్మన్ గారు వివరించారు. పార్టీలకు అతీతంగా మనం టేక్మాల్ మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం. అందరికీ ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు రైతుల పక్షాల నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు.
మాదే మాదే కానీ చిన్నతనం ఎక్కువండే కట్టిండు, అన్ని కట్టిండు, ఉన్న సగం దొంగలించుకుపోయిండు. ఇలా ఏం మొత్తం గలీజ్ అంటే ఒక మనిషి రాకుండా చెట్టు మొదలు అన్నీ ఉండే, ఏం లేకుండా పూర్తిపోయే పరిస్థితికి వచ్చింది. ఎక్కడి నుండి ఎక్కడికి పోదాం పోదాం పోదామంటే.
మరి నా మీద సొసైటీ మీద ఉన్న ప్రేమతో, నా మీద ఉన్న నమ్మకంతో మరి వచ్చిన మీ ఆశీర్వాదం అనేది నాకు ఉంటే ఇటువంటి అభివృద్ధి పనులు నేను చేయకుండా ఎవరున్నా చేసి చూపిస్తా. యశ్వంత్ రెడ్డి కాదు, మీరెవరిని చైర్మన్ చేసినా రేపు ఆయనకు కూడా నా సలహాలు సూచనలు ఇస్తూ మరి అభివృద్ధి అనేది ఏందో చూపిస్తా. మీ రైతులు మరి మీ అందరి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాకు ఉండాలని శిరస్సు వంచి నమస్కరించి మరియు సెలవు తీసుకుంటున్నాను.